Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్సే ఉన్నాయి. సో తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఈ యొక్క ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మనం ప్రతిరోజు చేయడానికి దాదాపుగా ఆరు నుంచి ఏడు దినపత్రికలు చదివి అందులో నుంచి విద్యా ఉద్యోగ సమాచారాన్ని సేకరించడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పడుతుంది ఇదంతా చేయడానికి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని అయినా కానీ ప్లీజ్ తప్పకుండా లైక్ చేస్తే కొంచెం సపోర్టివ్గా ఉంటుందన్నమాట. రైట్, ఇక ఫస్ట్ చూద్దాం. కొత్త టీం వచ్చాకే మనకు కొలువుల భర్తీ చేస్తారంట. సో ఇప్పటికే tspsc చైర్మన్ రాజీనామా చేశారు, అదే బాటలో మరి మెంబర్లు కూడా ఉన్నారు. అయితే నిన్న వాళ్ళకి గవర్నరు కొంచెం టైం ఇవ్వలేదన్నమాట కలవడానికి. సో అదేంటి అనేది కూడా చూద్దాం. సో కొత్త కమిషన్ ఏర్పాటుకు కొంత టైం పట్టేటటువంటి ఛాన్స్ ఉందన్నమాట. ఎందుకు అనంటే మరి ఆల్రెడీ దీన్ని ఇది భ్రష్టు పట్టిపోయినటువంటి మరి తెలంగాణ tspsc, సో ఇప్పుడు దాని ప్రక్షాళన చెయ్యడం అంటే ఏంది, అందులో మంచి నీతి నిజాయితీ గల ఆఫీసర్లు ఉండాలి ఖచ్చితంగా. సో దాన్ని కొంచెం దాన్ని ఆ విధంగా చేయడానికి కొంత టైం పడుతుంది ఖచ్చితంగా. బోర్డ్ ఆఫ్ మెంబర్స్ కానీ చైర్మన్ కానీ అందరూ కూడా మంచి నా మంచి మేధావులై ఉండాలి. అన్ని విధాలుగా మరి కరెక్ట్ పర్సన్స్ ని ఎంచుకోవాలి. కాబట్టి చైర్మన్ సభ్యుల నియామకానికి నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తున్నటువంటి సర్కారు అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించి వారిలో నుంచి ఎంపిక చేసుకుంటారనమాట. ఎస్, ఇక్కడ అదే రాశారు చూడండి. ప్రక్షాళనపై tspsc ప్రక్షాళనపై కాంగ్రెస్ సర్కారు దృష్టి పెట్టింది. ఇప్పటి వరకు జరిగిన తప్పులు మళ్లీ భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇందుకోసం కొత్త కమిషన్ను ఏర్పాటు చేసే ఆలోచనలో ఉంది. అయితే ఈ ప్రక్రియ పూర్తయ్యేందుకు కొంత టైం పట్టనుందనమాట. ఈ నేపథ్యంలో ఉద్యోగ ఖాళీలు మరి భర్తీ ఆలస్యమయ్యేటటువంటి అవకాశం ఉంది. మీరు ఆలస్యం అవుతుందని చెప్పేసి ప్రిపరేషన్ ఎక్కడ ఆపకండి, ఖచ్చితంగా చాలా తక్కువ టైంలోనే కంప్లీట్ చేస్తారు. అయితే tspsc రెండు రోజుల కింద రివ్యూ చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి నిబంధనల ప్రకారం కొత్త కమిషన్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులను ఆదేశించారు. ఇదంతా మనకు తెలిసిందే. అయితే కొత్త కమిషన్ ఏర్పడితే ఒకవేళ ఇక్కడ అది కూడా రాశారు చూడండి, tspsc ఇటీవల కాలంలో పదిహేడు వేల రెండు వందల అరవై తొమ్మిది పోస్టుల భర్తీకి ఇరవై ఆరు నోటిఫికేషన్లు రిలీజ్ చేసింది. ఇందులో group one, A double E, D A O ఇవన్నీ కూడా ఉన్నాయి.
అయితే ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. అయితే క్వశ్చన్ పేపర్లు లీక్ కావడంతో ఆయా పరీక్షలను రద్దు చేసింది. సో ఇదంతా ఎపిసోడ్ మనకు తెలుసు. అయితే కమిషన్ రాజీనామా చేయడం, మిగతా సభ్యులు కూడా రాజీనామా చేయాలని ప్రకటించడంతో బోర్డులో పనులన్నీ కూడా నిలిచిపోనున్నాయి అన్నమాట. ఇప్పటికే పూర్తయినటువంటి ఎగ్జామ్స్ కు రిజల్ట్స్ ప్రకటించడం కానీ, నోటిఫికేషన్లు ఇచ్చిన వాటికి ఎగ్జామ్స్ నిర్వహించడం లాంటి ప్రక్రియలు ఆగిపోనున్నాయి అన్నమాట. సో tspsc లో ఏది చెయ్యాలన్నా కమిషన్ ఆమోదం తప్పనిసరి. దీంతో కొత్త కమిషన్ ఏర్పడిన తర్వాతే కొలువుల ప్రక్రియ ముందుకు సాగనుందనమాట. సో ఇప్పుడు దీనిపైన గవర్నర్ నిర్ణయం కూడా కొంత ఉత్కంఠ నెలకొన్నదనమాట. సో గవర్నర్ నిర్ణయంపై ఉత్కంఠ ఉన్నది. సో ఎందుకు అని అంటే మరి ఆ ప్రక్షాళన చేస్తామని ప్రకటించింది కాబట్టి సో రా చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామా చేయగా మిగిలిన ఐదు మెంబర్లు కూడా రిజైన్ చేస్తామని ప్రకటించారు. అయితే జనార్దన్ రెడ్డి రాజీనామాను గవర్నర్ ఇంకా ఆమోదించలేదు. ఒకవేళ బోర్డులో అక్రమాలు నిగ్గు తేలే వరకు ఆయన్నే కొనసాగించాలని నిర్ణయం తీసుకుంటే నిరుద్యోగుల నుంచి విమర్శలు రావచ్చు. కాబట్టి కొత్త సర్కారు కూడా ప్రస్తుతం ఉన్న కమిషన్తో రిక్రూట్మెంట్ ప్రక్రియ చేపట్టాలనే ఉద్దేశంలో లేదు. దీంతో గవర్నర్ నిర్ణయంపై కూడా కొంత మనకు ఉత్కంఠ వస్తుంది, ఉత్కంఠ ఉన్నదన్నమాట. సో దాన్ని బేస్ చేసుకొని ఎలాంటి నిర్ణయం తీసుకోవడం చూద్దాం. వర్సిటీ ఎగ్జామ్స్ పై సర్కార్ ఫోకస్ చేసింది. ఎగ్జామినేషన్ బ్రాంచ్లలోని ఎంప్లాయీస్ డేటా సేకరణ త్వరలో సీఎం రేవంత్ రివ్యూ చేసేటటువంటి అవకాశం. సో ఆ రాష్ట్రంలో చూడండి, ఇక్కడ యూనివర్సిటీల మీద కూడా ఒక నజర్ వేశాడు. మొత్తానికైతే విద్యా వ్యవస్థని మొత్తం ప్రక్షాళన చేసి మంచి దారిలో పెట్టాలని మరి రేవంత్ రెడ్డి సారు మరి ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. రాష్ట్రంలోని సర్కారు యూనివర్సిటీల్లో ఎగ్జామ్స్ నిర్వహణ పైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. కొన్ని యూనివర్సిటీల్లో మరి పరీక్షల నిర్వహణపై విమర్శలు వస్తున్న నేపథ్యంలో అన్ని యూనివర్సిటీల తీరుపై సమీక్ష చేసేందుకు మరి రెడీ అయిందనమాట. ఈ క్రమంలో ఉస్మానియా, జేఎన్టీయూ, కాకతీయ యూనివర్సిటీతో సహా మిగిలిన యూనివర్సిటీలోని ఎగ్జామినేషన్ బ్రాంచ్లలో పనిచేసే ఎంప్లాయీస్ వివరాలను కూడా సేకరిస్తుందన్నమాట. దీంట్లో రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎంతమంది, కాంట్రాక్ట్ ఎంతమంది, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఎంతమంది అనేటటువంటి సమాచారం తెప్పించుకొని మొత్తాన్ని అధికారులతో సమావేశం అవుతారనేటటువంటి ఆ ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే టెన్త్ ఇంటర్ పరీక్షలపై సీఎం సమీక్షించారు. గతంలో మాదిరిగా లీకేజీల బెడద లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, నిర్వహణకు అవసరమైన నిధులు ఇచ్చేందుకు సర్కార్ రెడీగా ఉందని చెప్పేసి సీఎం చెప్పడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూద్దాం. ఎస్, ఇదే వార్త ఈనాడులో రావడం జరిగింది. వేగంగా ముగిసిన రాటిఫికేషన్. ఏంటి ఈ రాటిఫికేషన్ అంటే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలే కాలేజీల్లో మేనేజ్మెంట్ కో కోటా సీట్ల ధృవీకరణ పూర్తి అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల సీట్లు సీట్లకు ఉన్నత విద్యా మండలి ఆమోదం తెలిపింది. ముప్పై నాలుగు కాలేజీలపై ఫిర్యాదులు, ఆధారాలు లేవంటున్నటువంటి అధికారులు. మూడు నెలల ముందే పూర్తి కావడంపై విద్యార్థి సంఘాలు సందేహాలన్నమాట. రాష్ట్రంలోని ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా సీట్ల ధృవీకరణ, దాన్నే రాటిఫికేషన్ అంటాం, ప్రక్రియ దాదాపుగా పూర్తయిందనమాట. రైట్. ఇక ఇగ్నోలో నూట రెండు ఉద్యోగాల కోసం ఒక జాబ్ నోటిఫికేషన్ వచ్చింది. ఆసక్తి ఉన్న వాళ్ళు మరి అప్లై చేసుకోండి. ఈ ఇగ్నో యూనివర్సిటీలో ఇక్కడ చూడండి, సిబిటి బేస్డ్ ఉంటుంది ఇది ఎగ్జామ్ అనేది. మరి ఈ యొక్క ఆన్లైన్ టెస్ట్ ద్వారా జరిగేటటువంటి మొత్తం ఈ యొక్క ప్రాసెస్కి నూట రెండు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు. దాంట్లో junior assistant cum typist G G A T యాభై పోస్టులు ఉన్నాయి, స్టెనోగ్రాఫర్ పోస్టులు యాభై రెండు ఉన్నాయన్నమాట. సో ముఖ్యమైనటువంటి ఈ యొక్క సమాచారం, దరఖాస్తు విధానం చూడండి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఇరవై ఒకటి డిసెంబరు. మరి వెబ్సైట్ ఇక్కడ ఇచ్చారు, ఈ వెబ్సైట్ లాగిన్ అయి మీరు అప్లై చేసుకోవచ్చు. అగ్రివర్సిటీలో పీజీ పిహెచ్డి కోర్సులకు కౌన్సిలింగ్. రాజేంద్ర నగర్లోని మరి ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చరల్ యూనివర్సిటీలో మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి పీజీ పిహెచ్డి కోర్సుల్లో ప్రవేశాల కోసం కౌన్సిలింగ్ ను బుధవారం ప్రారంభించారు. ఈ నెల పదిహేను, పదహారు, పద్దెనిమిది తేదీల్లో కౌన్సిలింగ్ ఉంటుందని రిజిస్ట్రార్ వెంకటరమణ తెలిపారనమాట. సో కార్యక్రమంలో మిగతా వాళ్ళు కూడా పాల్గొన్నారు. సో ఇది అప్డేట్. గిరిజన వర్సిటీ బిల్లుకు ఆమోదం. తెలంగాణ రాష్ట్రంలో సమ్మక్క సారక్క సమ్మక్క సారక్క గిరిజన విశ్వవిద్యాలయ ఏర్పాటుకు ఏర్పాటు బిల్లుకు పార్లమెంటు ఆమోదం తెలిపింది. గత వారం లోక్సభలో మరి ఆమోదం పొందిన ఈ బిల్లును బుధవారం రాజ్యసభ మూజువాని ఓటుతో ఆమోదించిందనమాట. సో రాజ్యసభలో మూజువాని ఓటుతో ఓకే, మరి రాష్ట్రపతి ఆమోదం తర్వాత వర్సిటీ ఏర్పాటుకు మార్గం సుగమం అన్నమాట. చాలా గొప్ప విషయం. మన తెలంగాణ రాష్ట్రంలో సమ్మక్క సారక్క గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటు బిల్లుకు మరి పార్లమెంటు ఆమోదం తెలపడం. రైట్. మెగా DSC వేయాలి, రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల డిమాండు. గత ప్రభుత్వం ప్రకటించినటువంటి ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు ఇరవై వేల టీచర్ పోస్టులు కలిపి మెగా DSC లేదా టీఆర్టీ నోటిఫికేషన్ వేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల మరి డిమాండ్ చేశారనమాట. సో ఈ సమావేశంలో మాట్లాడుతున్నటువంటి ప్రొఫెసర్ కోదండరాం సార్, సో తదితరులు పాల్గొన్నారనమాట ఈ సమావేశంలో. సో మొత్తానికైతే మెగా DSC కోసం చాలా డిమాండ్స్ వినిపిస్తా ఉన్నాయి. ఖచ్చితంగా మరి సర్కారు ఆ విధంగా మరి మెగా DSC వేయాలని చెప్పేసి మనం కూడా అందరం కోరుకుందాం. tspsc సభ్యులకు సమయం ఇవ్వని గవర్నర్, ఆమెను కలిసిన తర్వాతే రాజీనామా చేయాలని సభ్యుల యోచన. చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామా పైన నిర్ణయం తీసుకొని తమిళసై. సో ఈమె అసలు దీనికి ఎప్పుడు ఎండ్ కార్డు ఇస్తుంది గవర్నర్ అనేది కూడా సో గవర్నమెంట్ ఎదురు చూస్తా ఉన్నది. సో అది రెండు మూడు రోజుల్లో తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం కూడా రాశారు చూడండి. ఇక వచ్చే నెలలో జరగాల్సినటువంటి గ్రూప్ టూ పరీక్షల నిర్వహణపై రాష్ట్ర ప్రభుత్వం ఒకటి రెండు రోజుల్లో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్నమాట. అయితే ఇక్కడ ఏదైతే మనకు ఇప్పుడు బోర్డు సభ్యులందరూ కూడా రాజీనామా చేశారో చేస్తున్నారో కొత్త బోర్డు వచ్చినాకే మనకు అన్ని జరుగుతాయి కాబట్టి ఈ జేఎల్ ఫలితాలు కానీ, తర్వాత గ్రూప్ ఫోర్ ఫలితాలు కానీ, ఏడబ్ల్యూ ఫలితాలు ఇవన్నీ కూడా మనకు ఏదన్నా నెక్స్ట్ ప్రాసెస్ జరగాలంటే కనుక కొత్త బోర్డు రావాల్సిందే, వాళ్ళ ఆమోదం ఉంటేనే ఏదైనా బయటకు వెళ్తుంది. కాబట్టి group four results, J L results ఇప్పుడంతలా వచ్చేటటువంటి అవకాశం అయితే లేదు, అవి కూడా మరి పెండింగ్ పెట్టే అవకాశం అయితే ఉంది. tspsc కొత్త పాలక మండలిపై సర్కార్ ఫోకస్ చేసింది. చైర్మన్ పదవికి పరిశీలనలో ఎస్ ఆకునూరి మురళి సార్ పేరు వినిపిస్తా ఉందన్నమాట. విద్యా ఉద్యోగ అంశాలపై ఆయనకు మంచి పట్టు ఉన్నది. ఏపీలో నాడు నేడు కార్యక్రమంతో సక్సెస్ అయ్యారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేపర్ లీకేజీ లోపాలను ఎత్తి చూపినటువంటి మురళీ సార్. సో మొత్తానికైతే మురళీ సార్ పేరు వినిపిస్తా ఉంది చైర్మన్ రేస్లో, చైర్మన్ పదవిలో ఆయనను కొనసాగించాలి. సో ఆయనకు విద్యా ఉద్యోగ సమాచారం పైన మంచి పట్టు ఉన్నది, మంచి నాలెడ్జ్ ఉంది అన్నట్టుగా ఆయన పేరును కూడా, అదే ఈ పదవికి కోదండరాం పేరు కూడా వినపడుతున్నప్పటికీ మరి tspsc పదవి ఆయనకు చాలా చిన్నదనే అభిప్రాయాన్ని ఆయన గురించి తెలిసిన వాళ్ళు చెప్తున్నారు అనమాట. సో అరవై ఐదు ఏండ్లకు చేరువలో ఉన్నట్లు తెలుస్తుంది, పైగా ఆయన వయసు కూడా. సో మరి అరవై ఐదు ఏండ్ల లోపు ఉన్న వారే అర్హులు అనమాట యాక్చువల్ చైర్మన్ పదవికి. సో మురళీ సార్ మరి అవు నియమిస్తారా వేరే వాళ్ళని ఎంచుకుంటారో చూద్దాం. మరొక ముఖ్యమైనటువంటి అప్డేట్ చూడండి. గురుకుల ఫలితాలు ఎప్పుడు? ఆగస్టులో టీజీటీ పీజీటీ ఉద్యోగాలకు పరీక్షలు పూర్తి చేశారు. బోర్డు అధికారులపై అభ్యర్థుల ఆగ్రహం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. గురుకుల ఫలితాల విడుదల కోసం దాదాపు రెండు లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కోర్టు కేసులను మరి ఆటంకంగా చూపెడుతూ ఫలితాల వెల్లడిలో గురుకుల బోర్డు నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తుందని మరి నిరుద్యోగ అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ఇక్కడ కోర్టు కేసులను ఆటంకంగా చూపెడుతుంది చూపెడుతుంది బోర్డు, కానీ ఆ కోర్టు కేసులని మరి తొందరగా ఏమంటారు వాదిద్దాము, తొందరగా క్లియర్ చేద్దామని అస్సలు లేదు. మరి గురుకుల బోర్డు న్యాయమూర్తులకైతే గవర్నమెంట్ తరఫున ఉన్నటువంటి వాళ్లకు దాన్ని పోస్ట్ పోన్ చేస్తా ఉన్నారు. ఇక్కడ హారిజాంటల్ రిజర్వేషన్ సంబంధించినటువంటి కేసు కావచ్చు, తర్వాత ఆ మనకు ఆర్ట్ క్రాఫ్ట్ సంబంధించినటువంటి కేసు కూడా ఒకటి ఉంది. ఈ రెండు కేసులను చాలా మరి అసలు నెగ్లెక్ట్ చేస్తా ఉంది. వాటిని అసలు బోర్డు బెంచ్ మీదకి రాకుండానే వాయిదా వాయిదా వేస్తున్నారు. నెక్స్ట్ వాదించుకుంటాంలే అన్నట్టుగా పోస్ట్ పోన్ చేసుకుంటూ పోతున్నారు. అందువల్ల లేట్ అవుతుంది. గురుకుల విద్యా విద్యాలయాల్లో T G T, P G T, J L, D L, art craft తదితర తొమ్మిది వేల పోస్టులకు గురుకుల బోర్డు గతంలో నోటిఫికేషన్ జారీ చేసింది.
వీటికి గత ఆగస్టు నెలలో పరీక్షలను కూడా నిర్వహించిందనమాట. అయితే ఇంతవరకు వాటికి సంబంధించినటువంటి పరీక్షా ఫలితాలు విడుదల చేయకపోవడంతో పరీక్ష రాసిన అభ్యర్థులు మండిపడుతున్నారు. దాదాపు రెండు లక్షల మంది అభ్యర్థులు ఆ ఫలితాల కోసం ఎదురు చూస్తున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే గురుకుల బోర్డు అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి మరి పరీక్షా ఫలితాలను విడుదల చేసేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రామ్మో మరి రావుల రామ్మోహన్ రెడ్డి అన్న డిమాండ్ చేశారనమాట. మరి ఇప్పటికే చాలా నెలలుగా వచ్చింది. మరి ఎప్పుడు ఆగస్టులో రాసాము ఎగ్జామ్స్, మరి ఇయర్ ఇయర్ కూడా డిసెంబర్ కూడా అయిపోతుంది. మరి ఎప్పుడు ఇస్తారు? చాలా తొందరగా ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అధికారులు ఇది మాత్రం కాస్త పట్టించుకోవాలి. రైట్, నెక్స్ట్ చూద్దాం. పిహెచ్డి ప్రవేశాలకు దరఖాస్తులు. మరి రెండో విడత పిహెచ్డి అడ్మిషన్లకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు అమృత విశ్వవిద్యాపీఠం తెలిపింది. అర్హత ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఈ యొక్క వెబ్సైట్లో లాగిన్ అయి దరఖాస్తు చేసుకోవచ్చు. ఎస్, రిజర్వేషన్లు పెంచాకే నియామకాలు చేపట్టాలంట. ఏదైతే ఉచిత బస్సు పేద మహిళలకే ఉండాలి, రైతు బంధు సాయం పేద రైతులకే ఇవ్వాలి, విస్మరిస్తే అన్ని అన్ని రూపాల్లో ఉద్యమిస్తామని మరి మందకృష్ణ సార్ చెప్తున్నారు. అయితే ఇక్కడ రిజర్వేషన్ల మాట ఎందుకు మాట్లాడారంటే ఇక్కడ చూడండి, రిజర్వేషన్లు పెంచిన తర్వాతే DSC తో పాటు అన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఆరు నెలల కాలంలో రిజర్వేషన్లు ప్రక్రియ చక్కదిద్దాలని, ఎస్సీలకు పదిహేను శాతం, మరి ఆ పదిహేను శాతం నుంచి పద్దెనిమిది శాతానికి, ఎస్టీలకు పన్నెండు శాతం, బీసీల కులగణన చేపట్టి మరి జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు పెంచి DSC ఉద్యోగ నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు అన్నమాట. సో ఇదొక ప్రధానంగా డిమాండ్ కూడా కనిపిస్తా ఉంది. మరి సర్కార్ ఏం నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం. డిఎడ్ ప్రవేశాలపై గందరగోళం నెలకొన్నది. సో కాలేజీల వివరాలు ఎస్సీఈఆర్టీ మరి ఆ సీట్లు కేటాయించని అధికారులు. ఆ ఇక్కడ చూడండి, అసలు వీళ్ళ కౌన్సిలింగ్ ఇంతవరకు అసలు ఇప్పటికీ కాలినట్టు కొడుతుంది. సో మరి డిఎడ్ కౌన్సిలింగ్ పై నీళ్ళు నీడలు కమ్ముకున్నాయి. అధికారుల నిర్లక్ష్యంతో కౌన్సిలింగ్ తీవ్ర జాప్యం అవుతున్నది. డిసెంబర్ సగం గడిచినా కానీ కౌన్సిలింగ్ ప్రారంభం కాకపోవడం విద్యా సంవత్సరం కోల్పోవాల్సి వస్తుందని అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. క్వాలిఫై అయినటువంటి అభ్యర్థుల వివరాలు ఇక్కడ ఇచ్చారు, అది కూడా మీరు చూడొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.